నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలంలోని అప్పారావుపాలెం గ్రామంలో మాజీ మంత్రి, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారానికి విచ్చేసిన ఆనంకు అప్పారావుపాలెం గ్రామస్తులు బ్రహ్మరథం పట్టారు. తొలుత సాయిబాబాని ఆనం దర్శించుకుని ప్రచార రథంపై గ్రామంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆనం మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. రాబోయే టీడీపీ ప్రభుత్వంలో వాలంటీర్లకు న్యాయం చేస్తామని చెప్పారు. టీడీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే వాలంటీర్లకు పదివేల రూపాయలు ఇస్తామని తెలిపారు. మేకపాటి కుటుంబం ఈ రోజు అధికారంలో ఉందని, ఎస్సీ, ఎస్టీలను చిన్నచూపు చూస్తున్నారని మండిపడ్డారు. వారికి తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన అప్పారావుపాలెం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మేమందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. పెద్దలు గిరినాయుడు గారు, నేను, మీ గ్రామ సర్పంచ్ కుమారి ఆధ్వర్యంలో మేమందరం ఇక్కడికి వచ్చాం. ఈనాడు మీ అందరికీ నేను ఒకటే మనవి చేస్తున్నాను. అప్పారావుపాలెంలో జరిగే ఎన్నికల ప్రచారంలో అనేక మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, పెద్దలు, మహిళా నాయకులు, తెలుగు యువత నాయకులు, కర్షక పరిషత్ నాయకులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, సరైనటువంటి పద్ధతిలో ఇంకా కేవలం తొమ్మిది రోజులు మాత్రమే ఉంది ఈ ఎన్నిక. మేము తిరగాల్సినంత వరకు, తిరగగలిగినంత వరకు తిరుగుతూనే ఉన్నాను. ఉదయం ఏడు గంటలకు బయలుదేరితే రాత్రి పన్నెండు ఒంటి గంట కూడా అవుతా ఉంది. సందర్భంలో రెండు మూడు విషయాలు మాత్రమే మీ అందరికీ తెలియాలి. ఇప్పటికే గ్రామంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారి సూపర్ సిక్స్ పాంప్లెట్లు ప్రతి ఇంటికి చేర్చడం జరిగింది. ప్రతి ఒక్కరికి సూపర్ సిక్స్ అనేటువంటి కాగితం మీకు వచ్చింది. ఆ యొక్క పాంప్లెట్ని మీకు ఇవ్వడం జరిగింది. ఈరోజు మళ్ళీ అవన్నీ నేను చెప్పి మీ సమయం వృధా చేయను. ప్రధానంగా చెప్పాల్సినవి రెండు మూడు ఉన్నాయి ఆ పాంప్లెట్లో లేని విషయాలు. మీరు గమనించండి. ఇవాళ అందరం తీసుకుంటాం, లేకుంటే మా బిడ్డలు పై చదువులు చదవాలంటే లోన్ తీసుకుంటాం, ఉన్న ఇంట్లో ఉన్న ఆడబిడ్డకి పెళ్లి చేయాలనుకుంటే లోన్ తీసుకుంటాం. మేము అడిగినప్పుడు లోన్ ఇవ్వండి అని వాళ్ళ జీతాల్లో కొంత భాగం ప్రభుత్వం దగ్గర పెడితే ఆ డబ్బు కూడా తినేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఎందరో వందల వేల మంది ఉద్యోగులు మాకు లోన్లు ఇవ్వండి, బిడ్డల పెళ్ళిళ్ళు చేయాలి. మాకు లోన్లు ఇవ్వండి, మా బిడ్డలు ఉన్నత చదువులు చదవాలి. మా ఆరోగ్యం బాగలేదు, మేము ఆసుపత్రులకు పోవాలి. ఈ విధమైన లోన్ అప్లికేషన్లు పెడితే నెల లోపల వాటిని మంజూరు చేశాం. గతంలో నేను కూడా ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు. కానీ ఇవాళ నాలుగు సంవత్సరాల నుంచి ఉద్యోగస్తుల యొక్క లోన్ అప్లికేషన్ ఒక్కటి కూడా విడుదల కాలేదు, ఒక్కటి కూడా మంజూరు చేయలేదని చెప్పి మీకు మనం చేస్తున్నాం. ఇవాళ మన గ్రామంలో వాలంటీర్లు ఉంటారు. వాలంటీర్లు ఉంటే నేను మీకు వాలంటీర్లకు మనవి చేస్తున్నా, మిమ్మల్ని రాజీనామా చేయమనే ఒత్తిడి ఉంది. మీరెవ్వరూ రాజీనామా చేయొద్దు, ఎవరు రాజీనామా చేయొద్దు. ఒకవేళ పొరపాటున చేసి ఉంటే మంజూరు కాకముందే దాన్ని వెనక్కి తీసుకోండి. రేపు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తుంది, పదివేల రూపాయల జీతాన్ని పెంచుతానని చెప్పి చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో అర్హులైన వాలంటీర్లకి శాశ్వతమైన ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం చేస్తాం. మేము ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి వాలంటీర్లందరూ మాకు పనిచేయమని నేను అడగడం లేదు. జగన్మోహన్ రెడ్డి లాగా న్యాయమైనటువంటి మీ ధర్మం మీరు నిర్వర్తించండి, అంతే తప్ప మీరు వైసీపీ పార్టీకి కొంగు కొడితే మీరే నష్టపోతారు. వాళ్ళ మాట వింటే వాలంటీర్లకి మళ్ళీ బతుకు ఉండదు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఇప్పటికే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసింది. ఎన్నికలు, ఓట్ల లెక్కింపు ఇవన్నీ కూడా ప్రభుత్వ పరంగా జరిగే కార్యక్రమాలు. శ్రీకాకుళం నుంచి శ్రీకాకుళం నుంచి గుంటూరు జిల్లా వచ్చే వరకు చంద్రబాబు నాయుడు, బీజేపీ, జనసేన మూడు పార్టీలకు కలిపి నూట ఇరవై ఆరు శాసనసభ స్థానాల్ని గెలుచుకుంటుంది తెలుగుదేశం. అయ్యా, మనం గెలవాలి. మనం గెలవడం కేవలం చంద్రబాబు నాయుడికి తోడుగా ఉండి మనం మన ప్రాంతాల్లో అభివృద్ధి చేసుకోవడానికి మనం ఉండాలి. మనం లేనప్పుడు మీరు గెలవలేదు కదా, మీ ప్రాంతాల అభివృద్ధి మాకెందుకని ఎవరన్నా అంటే మనం తల ఉంచుకోవాల్సిన పరిస్థితి. కాబట్టి తెలుగుదేశం రావడం ఖాయం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవడం అంతకన్నా ఖాయం. మీ ఎమ్మెల్యేలుగా, మీ ఎంపీలుగా మేము ఉండాలి. అప్పుడే మన అభివృద్ధిని సాధించుకోగలం. అనేక పనులు నాకు రాసిచ్చారు. ఇప్పుడు ఈ
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేద్దాం.
పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
రాష్ట్ర భవిష్యత్తు విధాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు మూడవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు సింహపురి గడ్డ మీద సింహ గర్జన చేస్తూ కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుండి రోడ్ షో నిర్వహించనున్నారు. భారీ స్థాయిలో జరిగే ఈ రోడ్ షోను జయప్రదం చేసేందుకు టీడీపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు అశేషంగా తరలి రావాలని పిలుపునిస్తూ మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి శ్రీ కోటంరెడ్డి శ్రీ.